అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చెట్టువి గుత్తి వంకాయలండి దొరికాయి అన్నమాట. ఒక పావు కేజీకి అట్లా. వీటిని పొడి పూర్ణం కూర చేస్తానండి. మా అమ్మగారు చేసేవాళ్ళు అనమాట. చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్ ఎండు కొబ్బరి, కరివేపాకు, పుట్నాల పప్పు అండి. శనగపిండి వాడను అన్నాను కదా, కానీ ఈ కూరకి మాత్రం పుట్నాల పప్పు, పల్లీలు వేసామంటే వేసాము ఒక టేబుల్ స్పూను, ధనియాలు, పసుపు, మెంతిపిండి, జీలకర్ర, నువ్వులండి. ఇవన్నీ కూడా మనం వేయించుకుంటే వేయించుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. పొడిలాగా రావాలి, ముద్ద అయితే రాకూడదు. చింతపండు అయితే వేయనండి. కారము, ఉప్పు. దీనికి ఖచ్చితంగా ఈ వంకాయ గుత్తొంకాయ కూరకి, పొడి కూరకి దారపుండ కావాలండి. దారపుండ ఎందుకు కావాలో చెప్తాను. వంకాయ కూర చేస్తే దారపుండ కావాలంటారు, ఈ కూరకైతే కావాలండి. మిక్సీ మెత్తగా మెత్తగా కాకుండా అండి, కొద్దిగా బరుగ్గా ఉండాలన్నమాట. కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు మానేసేయండి. నేనైతే వేస్తున్నాను. ఉల్లిపాయ మాత్రం వేయకండి, టేస్ట్ మారిపోతుంది అనమాట. కొత్తిమీర కానీ ఉల్లిపాయ వేస్తే టోటల్గా కూర అంతా మారిపోతుంది అనమాట. ఈ కూర ఏంటంటే <laughs> నా పెళ్ళైన కొత్తలో మా వారు మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మగారు చేసి పెట్టారనమాట. ఈ కూర అంటే చాలా ఇష్టం అన్నమాట. వంకాయ పూర్ణం అంటారనమాట. చాలా బాగుంటుందండి. పాత వంటలు పాతవే కదా, ఇప్పుడంటే గ్రేవీలు చేస్తున్నాం కానీ పెద్దవాళ్ళు చేసే వంటలు పెద్దవాళ్ళవే. చూసారుగా, ఇలా బరుకు బరుగ్గా ఉండాలి. మరీ మెత్తగా ఉంటే పుట్నాల పప్పు శనగపిండి కదండి, నోటికి చుట్టుకోపోతుంది అనమాట, టేస్ట్ ఉండదు. కొద్దిగా బరుగ్గా ఉండాలి. మనం ఇది తీసేసి ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. దీన్ని కుక్కర్లో మగ్గిస్తానన్నమాట. నూనె నెయ్యి వేసుకున్నానండి. కుక్కర్లోనే వంటలు ఎందుకు చేస్తున్నారు అనేసి నన్ను ఒక వీడియోలో కామెంట్ చేశారు. ఇవి ఆవిరి మీద ఉడుకుతుంది, ప్లస్ గ్యాసు కలిసి వస్తుంది, తొందరగా కూడా కుకింగ్ అయిపోతుందండి. అందుకే నేను కుక్కర్లో వండుతున్నాను. నీలిమ గారు మీరు పెట్టారు కదా మెసేజ్, దానికి ఇంకోటి ఇలాంటి కూరలకి మనం గంటలు పెడితే తొందరగా విడిపోతాయి అన్నమాట. వంకాయలు ఇలా ఏదైనా కొన్ని కూరలప్పుడు ఇలా మనం చేసుకుంటానికి ఎగురవేత, ఎట్లా అంటే ఎగురవేత అంటారు కదా, చేయటానికి బాగుంటుంది. గంట పెట్టామనుకోండి ఆ వంకాయ ఉడికాక విడిపోతుంది అనమాట. ఇలా అయితే మనం ఇట్లా ఎగరవేసుకోవచ్చు, ఎక్కువ పెట్టే పని ఉండదు. గంటలు గ్యాస్ కలిసి వస్తుంది, ఆయిల్ తక్కువ పడుతుంది.
దీనికి వీటి వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. కలర్ ఎక్కకుండా ఉప్పు వేసుకుంటున్నా. అండి వంకాయలు నెయ్యిను ఆయిల్ వేసాను కదా, మగ్గిపోతున్నాయి. ఇలా ఎగరవేస్తే మనకి గంట పెట్టకుండా ముక్కలు విడిపోకుండా ఉంటాయండి. ఇంకొద్దిగా మగ్గితే మంచిగా స్టఫింగ్ చేసుకోవచ్చు అన్నమాట. వంకాయలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. కొద్దిగా చల్లారాకే స్టఫింగ్ చేయాలండి, లేకపోతే విడిపోతుంది అనమాట, ముద్ద ముద్ద అవుతుంది అనమాట. చూడండి మంచిగా ఉడికింది. చల్లారాలన్నమాట. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. దీనికి కొద్దిగా ఆయిల్ పడుతుందండి. దారపుండ ఎంత అనుకున్నారా వంకాయ కారానికి? చూడండి, దారపుండని ఇలా ముక్కలు ముక్కలుగా దారం కట్ చేసి పెట్టుకోవాలండి. వంకాయ కూర చేసినప్పుడు మా అమ్మగారు అవి కూడా కుంపట్లోనే చేసేవాళ్ళండి ఎక్కువ శాతం, ఏదైనా కుంపట్లోనే. అప్పుడు నా చిన్నప్పుడు హెచ్పి గ్యాస్ ఖమ్మంలో ఉండేదండి. మీతో కబుర్లు చెప్పుకుంటూ నేను దారం తుంపుకుంటున్నాను. వంకాయలు అయితే చల్లారి పెట్టేసుకుంటూ దారం దుంపుకుంటున్నాను అనమాట. అయితే ఆ గ్యాసు ఖమ్మం నుంచి మేము తెచ్చుకోవాలన్నమాట. అందుకని ట్రాన్స్పోర్ట్ అప్పుడు ఉండేది కాదు, కుంపట్లో ఎక్కువ ఉండేవాళ్ళు, రైల్వే బొగ్గులు ఉండేవి, అమ్మొచ్చేవన్నమాట. అట్లా కుంపట్లో వంటలు చేసేవాళ్ళు. నేను ఈ వంకాయ కూరకి వంకాయలు మా అమ్మగారు స్టఫింగ్ చేస్తుంటే నేను ఈ దారం చుడుతూ ఉండేదాన్ని. వంకాయ చల్లారిపోయింది కదండి, దీనికి స్టఫింగ్ అనమాట. పచ్చిదే, వేయించలేదు నేను ఇంకా. ఇది ఇలా పెట్టుకొని ఇట్లా దారం చుట్టేవాళ్ళు. మా అమ్మగారు వంకాయ కూర కావాలంటే ఈ దారం చుట్టమని చెప్పేవాళ్ళు అనమాట. తినేటప్పుడు జాగ్రత్తగా ఈ దారం అనేది తీసేయండి, లేకపోతే గొంతులోకి పోతుందనమాట. చెప్పాను కదా ప్రతి కూర మా అమ్మగారు కుంపట్లోనే చేసేవాళ్ళని. తినేటప్పుడు మాత్రం జాగ్రత్తగా దారం మాత్రం తీసేయండి అండి. ఇలా ప్రతిదానికి దారంతో ఏంటి గుత్తొంకాయ కూర ఎలా చేస్తారనుకున్నారా? స్టఫింగ్ ఇందిట్లో పెట్టాక మనం వేయించలేదు కదండి, అందుకని నేను దీంట్లో పెట్టేసి దారం చుట్టేసాను అనమాట. ప్రతి ఒక్కదానికి దారం చుట్టాను. తినేటప్పుడు మాత్రం జాగ్రత్తగా దారం తీసుకొని తినాలన్నమాట.
చూస్తుంటే చాలా బాగుంది కదా. అరిటాకులో కూడా చుట్టొచ్చు, కానీ అప్పుడు దీని లోపల ఉన్నవి మగ్గదనమాట. దారం అయితే తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది, మగ్గుతుంది అనమాట. దీని లోపల ఉన్న పొడుము కూడా చాలా బాగుంటుంది. ఇంత మటుకు ఇది యూట్యూబ్ ఛానల్లో వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ నేనైతే చాలాసార్లు చేశాను. ఈ కూర మా ఇంట్లో చేశాక విడిగానే అసలు తినేస్తుంటారండి, ఉడికంగానే తినేస్తుంటారు. వంకాయలు స్టఫింగ్ వేసుకుంటారు, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇంతవరకు ఇది ఎవరైనా ట్రై చేశారో లేదో నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. మా అమ్మగారు నేర్పించిన నాకు పాతకాలం వంట అనమాట ఇది. నాకు తెలిసినంత మటుకు ఇది పాతకాలం వంటే. మరి నేను నేర్చుకుంది మా అమ్మగారు ఎప్పుడో నేర్చుకున్న వంటే కదండి, నాకు నేర్పించింది, అందుకే పాతకాలం వంట అంటున్నా. ఖచ్చితంగా దీనికి దారం అయితే చుట్టుకోండి, లేకపోతే స్టఫింగ్ అనేది పోతుంది. అందుకనే దారం అనేది ఉపయోగించుకుంటున్నాం. ఇంకోటి, తినేటప్పుడు ఈ దారం తీసేసి తినాలి. పెడుతున్నానండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట. పెట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా మంచిగా ఈ నాలుగు అయిపోయాక ఈ నాలుగు వేయించుతానండి. జాగ్రత్తగా వేయించుకుందాము. ఇనప బాండి అయితే కలర్ ఎక్కుతుంది కదండి, అందుకనే దీంట్లో జాగ్రత్తగా వేయించుతున్నాను. ఈ కూరకి కొద్దిగా ఓపిక కూడా ఉండాలండి. రెగ్యులర్గా నేను చేస్తూనే ఉన్నాను. అయ్యా వీడియో ఎందుకు తీయలేదా అనుకున్నాను. సరే మా చెట్టు కాసినప్పుడు తీసి వీడియో చేద్దాము. ఏ మందులు కూడా వేయకుండా కాసిన వంకాయలండి ఇవి. చక్కగా మూత పెట్టేసుకుందాము, అంతా మగ్గిపోతాయి అన్నమాట. వంకాయలు అయితే దీంట్లో మగ్గుతున్నాయండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ పచ్చిది కదా, కొద్దిగా నెయ్యి వేసుకొని నూనె వేసుకొని వేయించుకోవాలన్నమాట. సన్న మంట మీద వేయించుకోవాలి. చక్కగా మగ్గిపోయింది చూసారా. ఇది సన్న సెగన వేయించుకుంటున్నానండి. దగ్గరుండి ఇట్లా ఉండలు కడుతూ ఉంటుంది. మనం దాన్ని తీసి సన్న సెగన ఒక 5-10 నిమిషాలు వేయించుకోవాలండి. పొడుం కూర రెడీ అయిపోయిందండి. పొడుం సన్న మంట మీద వేయించుకున్నాను కదా. గోగో గుత్తొంకాయ కూర. చాలా మనం ఏంటంటే వంకాయ కూర రెగ్యులర్గా చేసేది ఈ పొడుంలోనే వంకాయలు వేసేస్తాం గ్రేవీ లాగా. అలా కాదండి, వంకాయ చక్కగా చూసారా ఊడిపోకుండా స్టఫింగ్ కూడా దాంట్లోనే ఉంది. చక్కగా ఒక వంకాయ వేసేసుకొని 2 చెంచాలు పొడి వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి. వంకాయ పొడం కూర ఎంత బాగుంటుందో. ఇదొక్కటే జాగ్రత్తగా వేయించుకోవాలండి సన్నమంట మీద ఓపికగా. నెయ్యి 1 చెంచా నెయ్యి 2 చెంచాల నూనెలో వేయించుకోవాలన్నమాట. అప్పుడు మీకు ఇట్లా ముద్దలాగా వస్తుంది. బరుగ్గా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు అనమాట. గుత్తొంకాయ కూర వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
అప్పటి మా అమ్మగారి చేతి వంట, నేను మా వారికి ఎంతో ఇష్టమైన వంట. తినేటప్పుడు గుత్తొంకాయ కూర తినేటప్పుడు ఇట్లా దారం తీసేసుకొని తినాలండి. ఇక్కడ దారం ఉంది కదా, ఇలా తీసేస్తే వచ్చేస్తుందండి. దారం ఉంచి తినకూడదు, చుట్టాం కదా దారం తీసేయటమే అన్నమాట. ఇదిగోండి వచ్చేసింది. గొంతుకు అడ్డం పడుతుంది అనమాట. ఇదొక్కటి గుర్తుంచుకోవాలి. కూరగాయల రారాజైన వంకాయ పొడి పూర్ణం కూర వేడివేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. కొబ్బరి చారు అండి, ములక్కాయ చారు తెలుసు కదా, కొబ్బరి చారు.